శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. సోమావతి అమావాస్య రోజు ఎలాంటి పనులు చెయ్యాలి, ఎలాంటి పనులు చెయ్యకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సోమావతి అమావాస్య డిసెంబర్ ముప్పైవ తేదీన వచ్చింది. అమావాస్య డిసెంబర్ ముప్పై ఉదయం నాలుగు గంటలకి మొదలై డిసెంబర్ ముప్పై ఒకటి ఉదయం మూడు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమావతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. సోమావతి అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ సోమావతి అమావాస్య గొప్పతనం గురించి శివపురాణంలో, కాశీఖండంలో చెప్పారు. సోమావతి అమావాస్య రోజు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి, దానం చేసి, నైవేద్యాలని సమర్పిస్తే మంచి జరుగుతుందని అంటారు. అమావాస్యనాడు పవిత్ర నదిలో స్నానం చేయడం వలన విశేష ఫలితాలు పొందవచ్చు, శివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అమావాస్యని ఎంతో ప్రత్యేకతగా భావిస్తారు. pitru dosha లు ఏమైనా ఉంటే అమావాస్యనాడు తొలగించుకుంటారు. ఎవరి జాతకంలో pitru dosha ఉంటుందో వారు అమావాస్యనాడు పరిహారాలను పాటించి pitru dosha సమస్య నుంచి బయటపడడానికి అవుతుంది. శివమహాపురాణంలో ఏం చెప్పారంటే, అమావాస్య సోమవారం కలిసివచ్చిన సోమావతి అమావాస్య రోజు ఒక నల్లచీమ తెలియకుండా శివలింగం చుట్టూ తిరిగిందని, అర్చకుడు మారేడుదళాలు తీసుకొచ్చి శివుడికి మారేడుదళాలతో పూజ చేస్తున్నప్పుడు తెలియకుండా మారేడుదళాల మీద ఒక నల్లచీముంది. ఆ నల్లచీమ ఎటువెళ్లాలో తెలియక శివలింగం చుట్టూ తిరిగింది. సోమావతి అమావాస్య రోజు శివుడు చుట్టూ తిరగటం వల్ల తర్వాత జన్మలో కాశీరాజుకు కుమార్తెగా జన్మించి భోగభాగ్యాలు పొందిందని శివమహాపురాణం రుద్రాధ్యాయంలో చెప్పారు. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు తెలియకుండా రెండు కాకులు శివాలయంలో శివుడి చుట్టూ తిరిగాయని, అలా తిరగటం వల్ల తర్వాతి జన్మలో ప్రమదగణాలలో స్థానాన్ని పొందాయని కాశీఖండంలో చెప్పారు. సోమావతి అమావాస్య రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు జన్మజన్మల పాపాలన్నీ నశింపజేస్తాయి. పరమేశ్వరుడు మీ ఇంట్లో కనకవర్షం కురిపించాలంటే సోమావతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్లి శివాలయంలో మూడు ప్రదక్షిణాలు చేయండి. శివాలయంలో చండీ ప్రదక్షిణాలు చేస్తారు. అంటే ధ్వజస్తంభం దగ్గర ప్రారంభమై సోమసూత్రం దాటకుండా సవ్య అపసవ్య దిశలలో చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అంటారు. సోమసూత్రం అంటే శివుడికి శివాలయంలో అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేకం జలం మొత్తం కూడా శివాలయం నుంచి బయటకు వచ్చే మార్గం ఉంటుంది కదా, దాన్ని సోమసూత్రం అంటారు. శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకే వెళ్ళాలి. మళ్లీ వెనక్కి వచ్చి సవ్య అపసవ్య దిశలో సోమసూత్రం దాటకుండా తిరుగుతూ ఉండాలి. దాన్ని చండీ ప్రదక్షిణ అంటారు. సోమసూత్రం దాటకుండా చేసే ఈ చండీ ప్రదక్షిణ సోమావతి అమావాస్య రోజు చేస్తే కొన్ని వేల సంవత్సరాల మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుడు పరమానందంతో మిమ్మల్ని అనుగ్రహిస్తాడు.
అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు స్త్రీలు ఎవరైనా సరే రావిచెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వాళ్ల ఇంట్లో సభ్యులందరూ కూడా మంచి పురోగతిని సాధిస్తారు. దీనినే అమాసోమవార వ్రతం అని పిలుస్తారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు స్త్రీలు రావిచెట్టు దగ్గరికి వెళ్లి రావిచెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు ఎండు ద్రాక్షగాని ఎండు ఖర్జూరంగాని రావిచెట్టు దగ్గర ఉంచుతూ ప్రదక్షిణాలు చేయాలి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయిపోగానే ఆ నూట ఎనిమిది ద్రాక్షలు లేదా నూట ఎనిమిది ఖర్జూరాలు ఆ రావిచెట్టు సమీపంలో ఎవరికైనా దానం ఇవ్వాలి. దీన్నే అమా సోమవారవ్రతం అంటారు. ఇది చేస్తే భర్తకి జీవితం మొత్తం అదృష్టం కలిసొస్తుంది. పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. మొట్టమొదటిసారి నందీశ్వరుడు ఈ వ్రతం చేశాడు. శివుడి దగ్గర ఉండే నందీశ్వరుడు అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు రావిచెట్టుకు నూట ఎనిమిది సార్లు చేసి అద్భుత ఫలితాలు పొందాడని శివమహాపురాణంలో ఉంది. అలాగే విష్ణుమూర్తి శివుడు ఇద్దరూ అనుగ్రహించడానికి కూడా ఇలా రావిచెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. నూట ఎనిమిది చేయలేని వాళ్లు వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. అలాగే రావిచెట్టు సమీపంలో ఎవరికైనా సోమావతి అమావాస్య రోజు ఏదైనా దానం ఇస్తే ఆ దానం అనేది మీరు పోగొట్టుకున్నటువంటి వైభవాన్ని తిరిగి కలిగింపజేస్తుంది. నవగ్రహాలులో చంద్రుడు కూడా సోమావతి అమావాస్య రోజు శివలింగానికి అభిషేకం చేసి తనకున్న అనారోగ్యాలు పోగొట్టుకున్నాడని పురాణాల్లో చెప్పారు. అంతటి శక్తి ఉంటుంది. జన్మజన్మల పాపాలు దరిద్రాలు పోగొట్టే సోమావతి అమావాస్య సందర్భంగా శివుడికి అభిషేకం చేయండి, శివాలయంలో ప్రదక్షిణలు చేయండి, రావిచెట్టుకు ప్రదక్షిణలు చేయండి, తిరుగులేని వైభవాన్ని సిద్ధింపచేసుకోండి. అలాగే అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నవాళ్లు సోమావతి అమావాస్య రోజు శివలింగం మీద ఆవు పెరుగు పోస్తూ బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ అనే మూడు నామాలు చదువుకోండి. ఈ మూడు నామాలు చదువుకుంటూ శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఎంత పెద్ద అనారోగ్యమున్నా తగ్గిపోతుంది. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీకటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అలాగే అమావాస్యనాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట.
అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలిపెట్టాలి. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్యనాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథినాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్రహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.